Ongole నగరాన్ని మొంథా తుఫాన్ అతలాకుతలం చేసింది. ప్రధాన రహదారులు జలమయమయ్యాయి. శివారు కాలనీలు నీట మునిగాయి. ఆర్టీసీ బస్టాండ్ నుంచి అద్దంకి బస్టాండ్ సెంటర్ వరకు రోడ్డుపై భారీగా నీరు నిలిచిపోయింది. దీంతో ప్రయాణికులకు ఇబ్బందులు ఎదురయ్యాయి. కొత్తపట్నం వెళ్లే Koppolu road, Rajiv Swagruha colony, journalist కాలనీల్లోకి భారీగా వర్షం నీరొచ్చింది. శివారు ప్రాంతాల్లో ఉన్న కారు, బైక్ షోరూంలు నీట మునిగాయి. గంగమ్మ కళాశాల సమీపంలో వర్షపు నీరు భారీగా నిలిచిపోవడంతో పాములు కొట్టుకొచ్చాయి. వెంకటేశ్వర కాలనీ ప్రాంతంలోని పేర్నిమిట్ట చెరువు కట్ట తెగింది. దీంతో నడుములోతు నీరు రావడంతో స్థానికులు ఇబ్బంది పడుతున్నారు. పేర్నిమిట్ట వైపు చెరువు కట్ట తెగడంతో కర్నూలు రోడ్డు వైపు నీళ్లొచ్చాయి. దీంతో రాకపోకలకు అంతరాయం కలిగింది. పోలీసులు డివైడర్లను తొలగించి నీళ్లను మళ్లించడంతో వాహనాల రాకపోకలు కొనసాగుతున్నాయి.
వాళ్ళు లైవ్ ఇస్తున్నారు.
త్రోవగుంట సమీపంలో గల డ్రీమ్ వ్యాలీ హౌసింగ్ కాలనీలోని ఆరు అడుగుల మేరకు నీరు చేరింది. దీంతో పాములు ఇళ్లలోకి రావడంతో స్థానికులు భయాందోళన చెందుతున్నారు.
వాళ్ళు లైవ్ ఇస్తున్నారు.
మొత్తానికి ఒంగోలు నగరాన్ని మొంథా తుఫాన్ అతలాకుతలం చేసింది. అయితే వర్షం తెరిపివ్వడంతో జనం ఊపిరి పీల్చుకున్నారు.
వాళ్ళు లైవ్ ఇస్తున్నారు.
ప్రకాశం జిల్లా పరుచూరులో చిక్కుకుపోయిన పదిహేను మందిని పోలీసులు రక్షించారు. నిన్న సాయంత్రం నుంచి కురుస్తున్న భారీ వర్షాల వల్ల పరుచూరులోని పలు ప్రాంతాలు నీట మునిగాయి. అయితే ప్రమాదకర పరిస్థితుల్లో చిక్కుకున్న పదిహేను మంది పోలీసులకు సమాచారం అందించారు. దీంతో తాళ్ల సాయంతో వాళ్ళను సురక్షితంగా తరలించారు పోలీసులు.
కొంచెం కొంచెం లాక్కోండి అబ్బా మీరు.